హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము స్వీట్ బోండా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ స్వీట్ బోండా మనము చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా బోండా ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని ఒక కప్పు Water, ఒక కప్పు తురిమి పెట్టుకున్న బెల్లం వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని మనం వేసిన బెల్లము వాటర్లో పూర్తిగా కరిగేంత వరకు కరిగిచ్చేసుకోవాలి. ఈ విధంగా బెల్లం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను యాలకుల పొడి వేసేసుకొని స్టవ్ ఆపేసుకొని బెల్లం వాటర్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి ఒకటిన్నర కప్పు గోధుమ పిండి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ గోధుమ పిండిలోకి మనము కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని ముందుగా కొంచెం యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మిగిలిన బెల్లం Water వేసేసుకొని పిండిని ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. మనం ఒకటేసారి కనుక Water వేసేసి కలిపేస్తే పిండిలోకి ఉండలు ఎక్కువగా వచ్చేస్తాయి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ పిండి కొంచెం టైట్గా వచ్చేసింది కదండి, అంటే మనకి బోండా వేసుకోవడానికి వీలుగా లేదు కాబట్టి ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చుకున్న పాలని కొంచెం కొంచెం యాడ్ చేసేసుకుంటూ పిండిని మనం బోండా వేసుకునే విధంగా కలిపేసుకోవాలండి. మరీ లూజ్గా కలిపేసుకుంటే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుందండి పిండి. అందుకని చెప్పేసి ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది మనం చూసుకుంటూ బోండా పిండిలా కలిపేసుకొని ఐదు నిమిషాల పాటు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు పిండి పైన మూత పెట్టేసుకొని పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత చూడండి, ఇక్కడ మనకి పిండి మంచిగా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూను బేకింగ్ సోడా వేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. బేకింగ్ సోడా వేసుకుంటేనే మనకి బోండాలు ఫ్లఫీగా పొంగుతూ వస్తాయండి. ఇప్పుడు మనము బోండా వేసేసుకోవడానికి ముందుగా చేయిని కొంచెం తడి చేసేసుకొని మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసేసుకొని ఈ విధంగా బోండాలాగా వేసేసుకోవాలి. ఇక్కడ మనకి పిండి అయితే రెడీగా ఉందండి. ఇప్పుడు బోండా వేసేసుకోవడానికి నేనైతే స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకున్నా. మనకి ఆయిల్ అనేది ఎక్కువగా వేడిగా ఉండద్దండి. నార్మల్ వేడి అయిపోయిన తర్వాత మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం పిండి తీసేసుకొని ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో వేసుకున్న తర్వాత బోండాలు ఒకవైపు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకు తిప్పేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం బోండాలు ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే మనం ఇందులోకి బెల్లం యాడ్ చేసేసుకున్నాం కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన తొందరగా కలర్ వచ్చేసి లోపల పిండి పిండిలాగా ఉంటుంది. అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని రెండు వైపులా తిప్పేసుకుంటూ ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఆయిల్లో నుంచి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా బోండాల్లాగా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి.
అంతేనండి, ఫైనల్లీ ఇక్కడ మనకి స్వీట్ బోండా అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న బోండాల్ని మనము దేవుడికి నైవేద్యంగా పెట్టేస్తే చాలా బాగుంటుందండి. అలాగే ఈ బోండాల్ని మనము గోధుమ పిండి బెల్లంతో ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. దేవుడికి నైవేద్యంగానే కాకుండా మనం ఈవినింగ్ టైంలో పిల్లలకు కూడా స్నాక్ రెసిపీగా చేసి ఇవ్వచ్చండి, చాలా బాగుంటాయి. మనకి ఈ బోండాలు రెండు రోజుల వరకు నిలువ ఉంటాయండి. మరి చూసారు కదండి బోండాలు ఎలా ప్రిపేర్ చేయాలో. బోండా ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చూసిన తర్వాత మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.